కంది చేలోకి వచ్చామండి. కంది తోట చూడండి, బాగుంది కంది. కంది బాగా పూతకొచ్చిందండి. కంది ఇప్పుడు బాగా కందిపప్పు బాగా రేటు ఉన్నాయి కదండి. కేజీ వచ్చి 150 దాకా ఉన్నాయండి. ఈ కనుక పండితే మంచి దిగుబడి వస్తుంది. మంచి దిగుబడి వస్తే రైతుకి బాగా గిట్టుబాటు అయ్యిద్ది అనమాట. పైరు బాగా ఉంది కంది. ఒకేడు పండితే నాలుగేళ్ళు పండట్లేదండి కంది. ఎందుకంటే ఈ ఒక సంవత్సరం ఎందుకో పూత దూసుకుపోయిద్ది అంటారు, పండదు కాయ. ఇప్పుడిప్పుడు పురుగు కూడా ఉందండి. ఇదిగో పురుగు పడింది, పురుగు వచ్చేసింది. పురుగు వచ్చిందంటే కాయ అంతా దోచి పడేస్తుంది, కుట్టేస్తుంది అనమాట. పెరగటం బాగా పెరిగింది, పూత బాగా వచ్చింది. కానండి ఇప్పుడు చూశాను, దగ్గరగా చూశాను, పురుగు ఉంది, కొద్దిగా పురుగు వచ్చింది. పూత బాగా వచ్చింది అనమాట. ఇది ఇంకా అంతా పూత మీద ఉంది ఇప్పుడే కాయ వల్ల. కందులు బాగా పండితే కందిపప్పు చేసుకునేవాళ్ళండి. వెనక వేయించుకొని నానబోసి తొట్లుకి, నీళ్ళ తొట్లుకి నానబోసి డాబాల మీద ఎండబోసి బూడిదేసి, కచ్చిక బూడిదని పిడకల బూడిద అదేసి వేయించి పప్పు చేసేవాళ్ళు, దంచి చెరిగేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎవరండి, అన్నీ కొట్లలో తెచ్చుకోవడమే. కందులు పండించుకుంటే మనకు పప్పు కలిసి వస్తాయి కదండి, ఎట్టయినా కొనుక్కునే పప్పు కన్నా. అంతా ఇట్ట పూత మీద ఉందన్నమాట కంది. ఇట్లా ఉందన్నమాట చేను. పైరు అయితే బాగుంది ఇప్పుడు. మరి రేపు దిగుబడి ఎంత వస్తుందో కానీ మనకు తెలియదు కదండి. ఇక్కడ రైతులందరూ మాత్రం చాలా కష్టపడతారండి.
ఆడాళ్ళు మగాళ్ళు. మేము కూడా గుంటూరు దగ్గర మాది వేజెండ్లు అయితే మరి మేము కూడా వచ్చి ఇక్కడే దాదాపు 18 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి ఇక్కడే నిమ్మ తోటలు చేసుకుంటున్నామండి మేము కూడా. పక్కన అలసందకి అడవి పందులు వస్తాయని అటు కట్టారనమాట. చీరలు కడతారు అక్కడ అందరు. కవర్లు తగిలిచ్చి చీరలు ఇది చేశారు పక్కన అలసంద తోటకి. అది అలసంద అనమాట. ఇదేమో కంది. ఇప్పుడేనండి ఇగో పిందెలు పడుతున్నాయి, కొద్ది కొద్దిగా సన్నగా పిందెలు పడుతున్నాయి ఇప్పుడే. పూత సన్న పింద గోడ ఇప్పుడే వస్తుందన్నమాట. దున్నపోతులల్లే ఉండే పురుగులు ఆకులు చాటున పడుకొని చూశానండి ఇప్పుడు నేను. ఇదిగోండి ఇంకోటి ఇక్కడ పమ్మళ్ళు ముందున్న కొట్టాలి ఇక. ఇదిగోనండి ఇదిగోనండి పురుగు. ఇదిగో ఇట్లా పురుగు పడితే కంది చేను దెబ్బతింటుంది అనమాట. అంతంతలా పురుగు ఏముంది, దూసిపోస్తాయి, తినేస్తాయి.
ఇది ఇంకొక నెలకో నెల 15 రోజులకు వస్తాయి అనుకుంటానండి కందులు. ఇదంతా సెట్ అయిపోయింది కాబట్టి పూత నెల 15 రోజులకు రావచ్చు కందులు. ఈ కొయ్యాలంటే అబ్బా అప్పుడు మళ్ళీ రేట్లు బాగా అడుగుతారనమాట. మాకు నిమ్మకాయల సీజను, వీళ్ళకి కంది వచ్చే సీజన్ ఒకటే అనమాట. రారు అప్పుడు నిమ్మకాయలకి. మాకు కందికి అంత ఇస్తున్నారు ఎంత ఇస్తున్నారు కంది కొయ్యటానికి అంటారు. పచ్చగా ఉంది చేనంత పూత మాత్రం, కంది పూత. అయితే ఇక్కడ బరిగొడ్లు కానీ ఏమి రావండి పాపం. ఇది కొద్దిగా దూరం ఊరికి చివరి పొలం, బరిగొడ్లు అవి రావన్నమాట. వచ్చిన చెట్టుకి బాగా వచ్చింది పూత, రాని చెట్టుకి రాలేదు. దీనికి బాగా వచ్చింది, కొమ్మ కొమ్మకి వచ్చింది అనమాట దీనికి.
దీనికైతే కొన్ని పిందెలు కూడా వచ్చినాయి ఒక్కొక్క దానికి. ఎకరానికి ఒక ఏమన్నా 4-5 అవుతాయి ఏమోనండి. ఇవి అయితే రేటు ఉంది, బాగా ఉంది. 9,000 10,000 దాకా ఉన్నట్టుంది కింటా కందులు. మందు కొట్టియాలి, పురుగులు పడ్డాయి బాగా, ఎంతంతలా పురుగులు వచ్చినాయి. మందు కొడితే చచ్చిపోతాయి అవి. ఈ బరిగొడ్లు కోసుకెళ్తారండి వాళ్ళు. బరిగొడ్లు కూడా.
చూడండి ఎంత గడ్డి ఉందో. ఇది కూడా లేకుండా ఉంటే తోట చాలా శుభ్రంగా ఉంటుంది అనమాట, బాగా దిగుబడి వస్తుంది ఇంకా. హాయ్ అండి, బాయ్. కంద తోట కంది చేను కాడ ఉన్నాము ఇప్పుడు. ఆయన నిమ్మ తోటలోకి వెళ్ళాడు. నిమ్మకాయలు కోయాలండి మళ్ళీ మేము. ఇప్పుడు నిమ్మకాయలు కోసుకోవాలి మళ్ళీ. పండితే రైతులకు పండగేనండి, పండకపోతే మాత్రం ఎండగే. అప్పులు అవుతాయి, అప్పులేమో తీరవు, 2-3 ఏళ్ళ దాకా వడ్డీలు పెరిగిపోతాయి. పండితేనేమో బాగా మిగులుతాయి డబ్బులు, పండకపోతే దివాళే. అంతలో పురుగు పడింది, మరి రేపు ఏమి అవుతుందో ఇది. ఆకులు ఇట్లా కొట్టేసినాయి మరి, పెద్దాలు పెట్టినాయి అన్నమాట ఆకులు.
మీరు వస్తానన్నాడు, రాలేదే తోటలోకి. చేనంతా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా కనపడుతుంది చూడండి. ఇట్లా పెడితే మొత్తం కనిపిస్తుంది వైనంగా. మొన్నటి వర్షం బాగా పనిచేసిందండి కందికి, లేకపోతే ఎంత మాత్రం కూడా వచ్చేది కదా హైట్. ఎంతో కొంత పండుద్ది ఇప్పుడైతే, పండుదు అనేది మాత్రం లేదు డౌట్, పండుద్ది. ఇదిగోండి కాయ, ఒక్క కాయ కనిపిస్తుంది అక్కడ. ఇదిగో కాయ ఒక్కటి పడింది. ఇప్పుడు ఇప్పుడే పడుతున్నాయి అన్నమాట కాయలు. ఉడకబెట్టుకుంటారండి కాయలు కనుక బాగా వస్తే. అక్కడక్కడ చిన్న చిన్న కాయలు వచ్చినాయి ఇప్పుడే. పూత పింద తోట బాగా కళగా ఉంది చూడటానికి.
ఇది ఇంకెత్తు పెరిగింది, ఇంకెత్తు కూడా వచ్చింది అనుకుంటానండి. మన చెత్త వస్తుంది తోట. ఇప్పుడు నా తలకాడకు వచ్చింది, ఇంకా మన మించి కూడా అయిద్ది అనమాట. ఇది కంది కంది చేను చాలా బాగుంటుంది. అక్కడక్కడ పిందులు కాయలు ఉండలేండి, బాగానే రావచ్చు దిగుబడి. గుడ్డు గుడ్డు గుడ్డుగా కొమ్మకి 10 కాయలు 10 పిందులు అట్లా పడ్డాయి. ఆటోలు అయ్యి వెళ్తాయి రోడ్డు అండి ఇది, పొదిలి వెళ్ళే రూట్ కూడా దగ్గర ఇటు. ఇదిగోండి ఒక కాయ కందికాయ, ఇదిగో కాయ కందికాయ కనిపించిందండి మీకు? ఇదిగో ఇట్లా కడతాయి అనమాట. ఇవి ఉడకబెట్టుకుంటారండి ఉప్పు వేసుకొని ఈ కాయలు. ఇట్లా వస్తాయి చెట్టు నిండా. ఇంకొక 10-15 రోజులు పోతే ఇట్లా చెట్టు నిండా వస్తాయి అన్నమాట కాయలు. వీటిని గుగ్గిళ్ళలాగా ఉడకబెట్టుకుంటారు, పొయ్యి మీద పెట్టుకొని నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకుని ఒకరు లైట్గా. ఇంకొంచెం పెద్దగా వచ్చి ముదురుతీలండి ఇప్పుడు చిన్న కాయలు. ఇట్లా చెట్టు నిండా పడతాయండి కాపు మీద. చూసారుగా ఈ కందికాయ ఇట్లా పడతాయి అన్నమాట ఈ చేనంతా.
గోడ పింద బాగా దిగింది. చెట్టు నిండా కాయబడ్డప్పుడు ఇంకా ఇంకా కలగా చూడబుద్ధి అయిద్ది అనమాట. ఏంది ఎంతసేపు ఉండా?
తీసావా?
ఎంతసేపు ఉండవు ఏంది?
నేను ఈ తోటలో తిరుగుతున్నా.
ఎందుకు?
రేపు వాళ్ళు ఇక్కడికి వచ్చి రేపు పొడికాయలు మొత్తం వేద్దాం దాంట్లో.
మన తోటలోనా?
మన తోట కాక ఆడ తోట ఏంటి?
ఈ తోట ఈ తోట అంటుంటే
మన తోట.
లోపలికి రా. కంది అక్కడక్కడ పురుగు ఉంది, ఇంతలో పురుగు ఉంది, నేనే తీసా. కాయలు కూడా పడ్డాయి. అయితే దీని దిగుబడి ఎంత వస్తుందో కానీ.